Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. జైలుకి మేం రెడీ అంటున్న మాజీ మంత్రులు. విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలోని చాలామంది నాయకులు మరి వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించింది కావచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడిన ధోరణి వాళ్ళు కావచ్చు, మొత్తానికి కేసులు ఎదుర్కొంటున్నారు, లోపల ఉన్నారు. సో అందులో ప్రధానంగా ఏంటి అంటే ప్రస్తుతం వల్లభనేని వంశీ, అలాగే మొన్నటిదాకా పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, వర్ర రవీందర్ రెడ్డి, వీళ్ళ సంగతి పక్కన పెట్టేసేయండి. ఆఫ్ కోర్స్ జోగి రమేష్ కొడుకు జోగి రాజీవ్, అతను దేని గురించి అగ్రిగోల్డ్ భూములు కుంభకోణం, అలాగే perni nani ఆయన సతీమణి ఆ బియ్యం కుంభకోణం, వీటికి సంబంధించిన వ్యవహారం. సో ఇప్పుడు అసలు కొంతమంది అయితే ఉత్సాహం చూపిస్తున్నారనాలా, లేకపోతే వెళ్ళాలి వెళ్ళాల్సి వస్తుంది అనే భయంలో ఉన్నారా, లేకపోతే అక్కడికి వెళితే మన పరిస్థితి ఏమిటి, మరి ఆ అడ్జస్ట్ అవ్వాలి కదా ఆ జైలు ఎన్వైరన్మెంట్కి, దానికి ఎంతవరకు మనం కరెక్ట్గా మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నారా ఏంటి? ఇదే చాలా ఆసక్తికరంగా మారింది. మీరు కనుక గమనించినట్లయితే ఎన్ని అరెస్టులు చేసినా ఏం చేసినా మేము మాట్లాడుతూనే ఉంటామని కొంచెం యాక్టివ్గా ఉంది ఎవరు అంటే ambati rambabu గారే, అఫ్కోర్స్ perni nani గారు కూడా. సో ఏది ఈ మాజీ మంత్రుల్లో. సో perni nani గారు కొంత సాఫ్ట్గానే ఉంటున్నారు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన సతీమణిని అరెస్ట్ చేయాలి అని అంటే వద్దు వద్దు అన్నారని అక్కడ కొంచెం perni nani గారు సాఫ్ట్ అయ్యారు. సో ambati rambabu గారు అయితే మామూలు సెటైరికల్గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి పదే పదే ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు, మాట్లాడుతూనే ఉన్నారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ambati rambabu గారికి కొంత అనుమానం వచ్చిందంట, అతన్ని కూడా జైల్లో వేస్తారని. ఎందుకు వేస్తారనే అనుమానం అతనికి కలిగిందో మరి అర్థం కావట్లా. సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అంటే కొన్ని స్పెక్యులేషన్స్ అయితే వచ్చినాయి. ఏదైతే తాజాగా పోసాని కృష్ణమురళికి బెయిల్ వచ్చింది కదా, బెయిల్ మంజూరు అయినప్పుడు ఆయన పలకరించడానికో పరామర్శించడానికో అక్కడికి వెళ్ళారు ambati rambabu గారు. వెళ్ళిన తర్వాత అక్కడ కొంత చిట్ చాట్ చేశారంట. ఆ చిట్ చాట్లో భాగం ఏంటి అంటే అసలు జైల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అక్కడ ఫుడ్ ఎట్లా ఉంది, వాష్రూమ్స్ కావచ్చు, అక్కడ పరిసరాలు, అట్లాగే సింగిల్గా ఉంటే టైంపాస్ ఎట్లా చేసుకోవాలి ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ చేశారంట. ఎందుకు చేస్తున్నారు ఏంటి అంటే కొంచెం మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటే బెటర్ కదా, ఒకవేళ వీళ్ళు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని ప్రొజెక్ట్ చేయడం కోసం ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారేమో తెలియదు. కానీ మరి ఒకవేళ జైలుకి వెళ్ళవలసి వస్తే ఏంటి తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద అంటున్నాను అన్నట్టుగా అన్నారు.
సో అయితే కొన్ని న్యూస్ ఛానల్స్లో కావచ్చు, కొన్ని మీడియాలో ఎలా వస్తుంది అంటే, ఆయన ఏదైతే పోలవరానికి సంబంధించి, అంటే ఇరిగేషన్ మినిస్టర్గా చేశారు కదా, పోలవరానికి సంబంధించిన దాంట్లో ఏమైనా కుంభకోణాలకు పాల్పడ్డారా ఏంటి అని. నాకు తెలిసి అయితే అలాంటి కుంభకోణాలు ఆయన ఏం పాల్పడలేదు. ఎందుకంటే అక్కడ పోలవరానికి సంబంధించి పెద్దగా పనులు ఏం జరగల గత ప్రభుత్వ హయాంలో, బడ్జెట్లు కేటాయించేది ఏమీ లేదు, అసలు అడిగింది లేదు. ఇక అందులో కూడా ఏమైనా జరిగినాయి అంటే ఒక లోతుగా ఏమైనా సరే దానిపైన దర్యాప్తు చేసి లేదా విచారణ జరిపించి ఏదైనా సరే చేపడితే తెలుస్తుందేమో. ఒకటి నాకు తెలిసి ambati rambabu గారి పైన ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటి అంటే, ఏదైతే ఒక వ్యక్తి ఆ సెప్టిక్ ట్యాంక్లో పడి మరణించారు అతని నియోజకవర్గంలో, అతనికి సీఎంఆర్ఎఫ్ కింద ఐదు లక్షల రూపాయలు అని అంటే అందులో రెండున్నర లక్షల రూపాయలు తనకు తన అసిస్టెంట్ ఏదో ఇవ్వాలి అని చెప్పేసి అప్పట్లో ఒక సెన్సేషన్ అది. సో అట్లా ఏదైనా చేస్తే ఈ చిల్లర ముల్లర వ్యవహారాలే మళ్ళీ పైగా పెద్దగా ఏమీ ఇచ్చేసినట్లేదు. ఎందుకంటే ambati rambabu గారు అందుకనే ఎప్పుడు కూడా ఆయన బోళా మనిషిలాగా మామూలుగా మాట్లాడుతూనే ఉంటారు. అఫ్కోర్స్ మనసులో ఒకలాగా ఉన్నా కానీ ఆల్రెడీ చాలా మంది బయటకు వచ్చేసిన వాళ్ళు చెప్పారు చూసారా, స్క్రిప్ట్ అది వాళ్ళకి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్లాల్సిందే అన్నట్లుగా. సో ఆ ప్రకారంగా ఏమైనా వెళుతున్నారా ఈ విధంగా? మరి ambati rambabu గారు అసలు ఎందుకు మాట్లాడారు, అసలు జైలు గురించి ఎందుకు తెలుసుకోవాల్సి వచ్చింది అని అంటే, ఒకవేళ ఇంకా కొన్ని బయటికి తెలియనివి అయితే, అంటే ఆయనకి తెలుసు, ఇంకా ప్రజల దృష్టిలో పెట్టనివి ఏమైనా సరే కుంభకోణాలు ఉన్నాయా, అవి ఖచ్చితంగా బయటపడతాయనే నమ్మకం ఉందా? ఎందుకంటే ఏ వైసీపీ ఎమ్మెల్యే తప్పించుకొని కుంభకోణం ఏదైనా ఉంది అంటే జగనన్న కాలనీలు అని చెప్పేసి ఉన్నాయి చూసారా, ఏదైతే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి జగనన్న ఇల్లు అని చెప్పేసి నేను నిర్మిస్తాను ముప్పై లక్షలు, పాతిక లక్షలు, ముప్పై లక్షలు అని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు లెక్కలు చెప్పారు. సో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఎవరెవరైతే లబ్ధిదారులు అని చెప్పేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి లిస్టు ఆ తయారు చేస్తూ ఉంటాం. దానికి సంబంధించి ఆ ఆ పొలాలు కొన్నారు కదా, అది ప్రతి మండలంలో ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా నాలుగైదు ఎకరాలు కొన్నారు. ఒక్కో ఎకరం ఒక్కో ఎకరం మీద తక్కువలో తక్కువ దాన్ని రెండింతలు చేసి అమ్మేసుకున్నారు. పాతిక లక్షలు ఉంటే దాన్ని యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు. సో ఆ విధంగా చేసుకుని అందరం క్యాష్ చేసుకున్నారు. అది దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి కాబట్టి అన్ని నియోజకవర్గాల్లో లబ్ధిదారులు ఉంటారు కాబట్టి అన్ని నియోజకవర్గాలు ఈ కుంభకోణాలు జరిగినాయి. అది మాత్రం ఏ ఎమ్మెల్యే తప్పించుకోలేని పరిస్థితి. చివరికి అటు పార్టీ నుంచి ఇటు పార్టీలోకి జంప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సరే, వాళ్ళు కూడా తప్పించుకోలేరు. అలాంటి కుంభకోణం ఉంది. సో ఆ ఒకరిద్దరు అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళ కోసం ఆ కుంభకోణాన్ని ఏమైనా వదిలేస్తారా అంటే, అప్పుడు ఉన్న నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఉదాహరణ ఒక నలుగురు పార్టీ మారారు అనుకోండి, తెలుగుదేశం పార్టీలోకి అంటే కూటమిలోకి వచ్చారు అప్పుడు వైసీపీలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి జనసేన నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఆయన వైసీపీకి సంబంధించిన మంత్రిగా చేసిన వ్యక్తే. అట్లాగే సామినేని ఉదయభాను ఉన్నాడు, కిలారి రోశయ్య గారు ఉన్నారు, వీళ్ళు జనసేనలో ఉన్నారు. అలాగే టీడీపీలో మరి కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు వైసీపీ హయాంలో మా ఎమ్మెల్యేలకు చేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఎంతో కొంత వాటాలు ఉంటాయి, వాళ్ళు తినకపోయినా వాళ్ళ అనుచరులన్నా తిని ఉండాలి. సో ఈ ప్రకారంగా ఈ వచ్చిన ఐదు పది మంది కోసం మిగతా నూట యాభై మందిని నూట నలభై మందిని వదిలేస్తారంటారా?
అది వదిలేస్తే అది కూటమికి మంచిదేనా? చెబుతున్నాను మాట వరుసగా అసలు. సో అట్లా ఈ కుంభకోణాలు తీస్తూ ఉంటే చాలా వస్తాయి. అట్లాగే ఇక మరో మాజీ మంత్రి perni nani గారు ఇప్పుడు తాజాగా ఆయన మాట్లాడుతుంది ఏంటి అంటే, అవసరమైతే జైలుకైనా వెళ్తాం కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారిని వీడమంటున్నారు. ఎవరు వీడమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎవరు వీడమనట్లా. అది ఎవరైనా సరే వాళ్ళందరూ వాళ్ళు వద్దనుకుంటే మానేస్తారు తప్ప ఇంకోళ్ళు చెప్తే వీడమంటే వీడతారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వీడమంటే వీడినోళ్ళు వీడినోళ్ళు అందరూ కూడా ఎవరో చెప్తే వీడరు. వాళ్ళందరికీ వాళ్ళకి ఏదైనా బాధ కలిగితేనో, అవమానం కలిగితేనో, లేకపోతే ఇంకేదన్నా అనుకున్న స్థాయిలో వాళ్ళ గుర్తింపు లభించకపోతేనో, లేదు వాళ్ళ నాయకుడి మీద నమ్మకం లేకపోతేనా అప్పుడు వాళ్ళు వీడతారు. వీళ్ళు ఎవరైనా చెప్తే ఆయన ఎందుకు పెడతారు? ఎవరైనా సరే ఇప్పుడు పేర్ని నాని గారు ఆ మాట ఎందుకన్నారో, ఏ ఉద్దేశం అన్నారో కానీ అవసరమైతే జైలుకి వెళ్తాం అంటే ఇక్కడ మీరు గమనించండి, ambati rambabu గారు జైలుకి వెళ్ళటానికి కొంచెం ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తున్నారు, perni nani గారు కూడా ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తున్నారు. ఎందు గురించి? ఒకవేళ మనం కూడా జైలుకి వెళ్ళొస్తే మనకు కూడా కాస్త సింపతి వచ్చేస్తుంది, ఏమైనా ఒక హైప్ ఉంటుంది అనే ఉద్దేశాలు అనుకుంటున్నారో, ఏ విధంగా అనుకుంటున్నారో తెలియట్లేదు. ఒకప్పుడు జైలు కంటే ఏదో ఉద్యమాలు చేస్తేనో పోరాటాలు చేస్తేనో జైల్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ పరిస్థితి కాదు కదా. ఇప్పుడు ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి జైల్లోకి వెళ్ళేవాళ్ళు లేరు, ఆ తరం పోయింది. ఇప్పుడు ఏంటి అంటే స్కాములు, కుంభకోణాలు, లేకపోతే ఆ అక్రమాలు, దాడులు, భౌతిక దాడి కావచ్చు, మానసిక దాడి కావచ్చు. ఇదిగో పోసాని చేశాడు చూసారా, మాటల దాడి, మామూలు దాడి కాదు, మాటల దాడి, బోరగాడు అనిల్ అంటాడు. సో ఇదంతా కొత్త ట్రెండింగ్ అనమాట, ఈ రకమైన వ్యవహార శైలి. సో ఇప్పుడు మరి వాటిపైన ఏం జరగబోతా ఉంది? సో జైలుకి వెళ్ళొచ్చేసరికి మరి ఒకసారి జైలుకి వెళ్ళొస్తే మనం కూడా అంటే ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకసారి జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు జనాల్లో సింపతి వచ్చేసి ఏమైనా రాబోయే ఎన్నికల్లో ఏమైనా పని అవుద్ది అనుకుంటున్నారేమో. మరి సింపతిలనే వర్కౌట్ అవ్వవు. ప్రజలు బాగా తెలివి మీరిపోయారు, ఎవరు ఎందుకు జైలుకి వెళ్తున్నారు ఏంటి అనేది అన్ని గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళొస్తే సింపతి వచ్చేసిందా? అందుకు కాదు, అన్యాయంగా అక్రమంగా ఆయన జైల్లో పెట్టారు అని కోర్టు నమ్మిందని భావనలో ప్రజలు నమ్మారు. సో ఎందుకంటే సాక్ష్యాధారాలు అక్కడ ప్రవేశపెట్టలేకపోయారు కదా ఎంత సమయం ఇచ్చినా కానీ. కానీ ఇక్కడ ఇప్పుడు అరెస్ట్ అవుతున్న దాంట్లో సాక్ష్యాధారాలు ఏం కాదు, ఏ ఒక్కరైనా సరే ఇప్పుడు వైసీపీ నాయకులు మీడియా ముందు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది కూడా ప్రభుత్వం అని చెప్పేసి అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి అంటమే కానీ ప్రజలలో ఏ ఒక్క సామాన్యులైనా అంటున్నారా ఇదిగో వీళ్ళని చేయడం, అరెస్ట్ చేయడం అన్యాయం, వీళ్ళని లోపలేయడం అక్రమం అని చెప్పేసి ఏ ఒక్కరికైనా సరే కనీసం ఒక సామాన్యుడికి ఎవరికైనా సరే ఆ భావన ఉంటే నిజంగా కూడా ప్రభుత్వం తప్పు చేసినట్టే. కానీ ఇక్కడ ప్రజలు కూడా ఎలా మాట్లాడారు, నేను గ్రౌండ్ లెవెల్లో వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెబుతున్న మాటలు ఇవే.
ఏమంటున్నారంటే అసలు వాళ్ళ లోపల వేసినందుకు ఏ ఒక్కరు కూడా లోపల వేయకపోతే బాధపడతారని. ఇది తెలుగుదేశం పార్టీ కేడర్ కదా, మరలా తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే ఖచ్చితంగా లోపల వేయాలంటారు. ఇప్పుడు అందరినీ కొడాలి నానిని లోపల వేయకుండా వదిలేశారు అని చెప్పేసి బాధపడతారు. కానీ ఇప్పుడు కొడాలి నాని అనారోగ్యాలు పాలైనప్పుడు తెలుగుదేశం పార్టీ కేడరే ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలి, తిరిగి వచ్చిన తర్వాత అరెస్ట్ కాపాడాలని కోరుకుంటున్నారు. కానీ ఆయన ఈ విధంగా ఆయన హాస్పిటల్ పాలైపోవాలి, అనారోగ్యంతో క్షీణించిపోవాలి అని చెప్పేసి ఎవరు కోరుకోవట్లేదు. సో ఎట్లాగే ఇక్కడ కొంతమంది అరెస్టులు ఏ ఒక్కరూ కూడా ఇది అవినీతి అరెస్టు, అక్రమ అరెస్టు అని చెప్పేసి ప్రజలు భావించట్లా. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి చెప్పట్లా, జన సైనికుల గురించి చెప్పట్లా, సామాన్యులు కూడా ఇలాగే ఉన్నారు, అలా వాళ్ళు ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళు చేసిన తప్పులు ఏ రకంగా గుర్తున్నాయో ప్రజలకు కూడా అది అర్థం చేసుకోండి. సో ఇవాళ ఏదో మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాం కానీ మమ్మల్ని వేస్తే లోపల వేయండి, మేమేం భయపడమని చెప్పేసి perni nani గారు అన్నా, లేదు కక్షపూరిత ధోరణితో మమ్మల్ని లోపలేస్తారు అని చెప్పేసి ambati rambabu గారు చెప్పినా, ఎవరైనా చెప్పినా ప్రజలు మాత్రం ఒక క్లారిటీతో ఉన్నారు. సరే చూద్దాం వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగినట్టుగా లోపలికి వేస్తారా, లోపలికి వేస్తే వీళ్ళకి సింపతి వస్తా అనేది తెలియాలి అంటే ఒకవేళ వీళ్ళని లోపల వేస్తే అప్పుడు చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ambati rambabu perni nani మాజీ మంత్రులు చేశారు కదా, మాకు ఏది ఏమైనా మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము, మమ్మల్ని లోపలేసినా పర్వాలేదు, అందు గురించే దానికి సంబంధించిన చిట్ చాట్ చేశారా మరి ambati rambabu గారు, అలాగే perni nani గారు దాని గురించి మాట్లాడారు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.